కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం పటవల పంచాయతీ కొత్తూరు గ్రామంలో కోరింగ ఎకో టూరిజం నిధులు 2 లక్షలతో నిర్మించిన 2 దుకాణాలను ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు ప్రారంభించారు. అదేవిధంగా 2 లక్షలతో చేపట్టిన పెదవలసల పీతల మార్కెట్ షెడ్డు ఆధునికీకరణ పనులను ఎమ్మెల్యే ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో forest ranger SSR Varaprasadarao, MPDO K Satyanarayana, Kothuru EDC chairman Chekka Nookaraju, Pedavalasala EDC chairman Boddu Gangaraju, Tekumudi Lakshmanarao, Dulupudi Venkataramana, MG Suryanarayana, Nadimpalli Vinod, Katta Trimurthulu, Vadrevu Veerababu, Kothuru Kasi, Bandaru Dorababu, Pedavalasala గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
అంటే గత 3-4 నెలల క్రితం ఒక్కొక్క ఈడీసీకి కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా 2 లక్షల రూపాయలు ఆ ఈడీసీ కమిటీకి ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు కొత్తూరులో ఆ అమౌంట్తో 2 షాపులు కట్టి ఆ షాపుల నుంచి వచ్చే ఇన్కమ్ ఆ కమిటీకి ఆ గ్రామానికి చెందే విధంగా డెవలప్మెంట్ చేశారు కాబట్టి దాన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. అలాగే పెదవలసల భైరవపాలెంలో కూడా, పెదవలసల పీతల మార్కెట్లో భైరవపాలెం గ్రామంలో కూడా ఈరోజు దాంతో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా సంతోషం.
పీతల మార్కెట్ అండి.
ఎందుకంటే ఈ ఈడీసీలు అన్నది వనరక్షణ ఏదైతే మన మడాడులు ఉన్నాయో దాన్ని వనరక్షణ చేయాలనే ఉద్దేశంతో కమిటీలు ఏర్పాటు చేసుకోవటం, మరి మన ఏదైతే కోరంగి అభయారణ్యం ఉందో దాని నుంచి వచ్చిన ఇన్కమ్తో ఈ వనరక్షణ సమితులన్నీ కూడా ప్రమోట్ చేసి ఆ గ్రామాల్లో అవసరమైనట్లకి ఇలాంటి మంచి కార్యక్రమాలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా కూడా చేయడం చాలా సంతోషం. మన రేంజర్ గారు కూడా బాగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మన ఏదైతే మడాడులు ఉన్నాయో దాన్ని కాపాడుకుంటూ మరి ఈ అన్నిటికీ కూడా సహకారంగా ఉంటున్నాడు కాబట్టి దాన్ని ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం చాలా శుభ సందర్భం, శుభ సంతోషం. ఈ విధంగా అమ్మవారి గుడి ఏదైతే మన మట్లపాలెం మహాలక్ష్మి అమ్మవారి గుడి పక్కనే ఈరోజు మనం ప్రారంభోత్సవం చేసుకోవడం అమ్మవారి ఆశీస్సులతో.